నమస్తే అండి. ఈ మొక్క పొలాలు, బీడు భూములు మరియు రోడ్ల ప్రక్కన కనిపిస్తాయి. ఆంగ్లంలో urena lobata మరియు urena sinuata అని పిలుస్తారు. సాధారణంగా సీజన్ వీడ్, కాంగో జూట్ అని పిలుస్తారు. ఇవి 2 మీటర్ల వరకు పెరుగుతాయి. ఆకులు ఆకారం అరచేతి వేళ్ళులాగా విస్తరించినట్లు ఉండి పుష్పాలు గులాబీ మరియు పసుపు రంగులో ఉంటాయి. కాయలు ఇలా కాండం కనుపుల దగ్గర కాస్తాయి. ఇవి మాల్వేసి కుటుంబానికి చెందినవి. ఇవి కూడా కొన్ని రకాలుంటాయండి. తెలుగులో పిల్లి monkena మరియు Banka sitrika అని పిలుస్తారు. ఈ మొక్క వేర్లను ఒక ఔషధ మూలికగా యాంటీ రుమాటిక్, యాంటీపైరెటిక్ మరియు ఎమోలియంట్ ఏజెంట్గా పనిచేస్తాయి. ఆకులను చర్మంపై పుండ్లు, గాయాలు మరియు దిమ్మలు, వాపులకు ఉపయోగిస్తారు. ఈ ప్లాంట్ యొక్క కాండం, ఆకులు బంకతో కలిగిన సారంతో ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ మూలాల ఆల్కహాలిక్ సారం శోథ నిరోధక లక్షణాలను కలిగి అనేక బ్యాక్టీరియాల పెరుగుదలను నిరోధిస్తుంది.